కొత్త సర్కారోళ్ళు చేయబట్టి పంటలన్నీ ఎండిపాయే, నీళ్ళన్నీ ఆవిరాయే అన్నట్టు ఆడిపోసుకుంటున్నారు కార్ పార్టీ వాళ్ళు. పాత సర్కారోళ్ళు చేయబట్టే అంత ఆగమైతున్నది, వాళ్ళు చేయబట్టే రైతులకు షెరొచ్చి పడ్డది అని అంటారు షే పార్టీ వాళ్ళు. పాతోళ్ళు కొత్తోళ్ళ నడుమ ఇప్పుడు పచ్చి గడ్డేస్తే బగ్గుమంటున్నది, ఎండుగడ్డేస్తే మాడి మసిబొగ్గైతున్నది. అంటే అంత గరం గరం నడుస్తున్నాయి అన్నట్టు ముచ్చట్లు. మరిగ పార్రి ఎవళ్ళ ముచ్చట్లు ఎట్లెట్లున్నాయో అరుచుకుని వద్దాము సరే.
అంత చెయ్యి పార్టీ వాళ్ళే చేసిర్రు, మూడు నెలలనే ఎండబెట్టిర్రు అని చిలకల పొంటి తిరిగి పాత సీఎం పొట్టు పొట్టు సాపించటాలకు చెయ్యి పార్టీ మంత్రులంతా లేచుకూకున్నారు. ఇప్పుడు ఆగా గంత మాట అంటారా? మీ సకదానాల పదేండ్ల పాలన చేయబట్టే గిట్ల అయింది, మూడు నెలల్లో మేమేం చేసినాం అన్నట్టు కోపానికి వస్తున్నారు మంత్రులు. సీటు పోయిందనే రందితోనే రగరగ మండుతారు కారు పార్టీ వాళ్ళు అన్నట్టు మాట్లాడిండు నీళ్ల మంత్రి ఉత్తమ్ సారు. ఇక చూడర్రి ఏమన్నాడో.
అబద్ధాలు, వాస్తవాలని వక్రీకరించడం, ఒక ఫ్రస్ట్రేషన్, ఒక డిప్రెషను, పవర్ పోవడమే కాదు, గవర్నమెంట్ పోవడమే కాదు, ఇప్పుడు పార్టీ కూడా మిగలదేమో భయంతో బయటికి రావడం తప్పితే మరొకటి కాదు. ఆ ఫ్రస్ట్రేషన్లో, ఆ డిప్రెషన్లో, ఆ భయంతో, ఆ నర్వస్నెస్తో ఎన్నడూ కూడా రైతుల మధ్య పోయి ప్రజల్లో సమయం గడపని కేసీఆర్ ఒక విలాసవంతమైన ప్రగతి భవన్ కట్టుకొని ఇంకో విలాసవంతమైన ఫామ్ హౌస్లో సమయం గడుపుతూ ఈరోజు ఉరికురికి సూర్యాపేట పోయిందంటేనే ఎంత భయాందోళన ఉన్నారో తెలంగాణ ప్రజలు గమనించవచ్చును.
ఇక కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అయితేనే ఉంటాయి పోతూనే ఉంటాయి, రిపేర్లు చేయాలి, నీళ్లు ఇడవాలి అన్నట్టు మాట్లాడిండు కదా కేసీఆర్ సారు. ఈ గా ముచ్చట్ల మీద ఉత్తమ్ సారు ఏమన్నాడో చూడర్రే.
తెలంగాణ రాష్ట్రాన్ని, రైతాంగాన్ని, ఇరిగేషన్ సెక్టర్ని సర్వనాశనం చేసింది కేసీఆర్ అనే వ్యక్తి. కమిషన్ల కకృతి కోసం అనాలోచిత విధానాలతో డిజైన్ లేదు, ప్లానింగ్ లేదు, ఆ సరే కన్స్ట్రక్షన్ లేదు, ఇరిగేషన్ సెక్టర్ని సర్వనాశనం చేసింది కేసీఆర్ అనే వ్యక్తి అని చెప్పి నేను మనం చేస్తున్నా. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇరిగేషన్ సెక్టర్ని ఈ స్థాయిలో ఎవరు నాశనం చేయకపోయి ఉండొచ్చు.
గిట్ల కారు పార్టీ వాళ్ళు ఏది చెప్పినా అంత వట్టిదే, అంత బట్టగాల్చి మీదేస్తున్నారు అన్నట్టే మాట్లాడుతున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. రాష్ట్రంలో ఒక్క నిమిషం కూడా కరెంటే పోతలేదు, నీళ్లు మంచిగానే అందుతున్నాయి అన్నట్టు మాట్లాడిండు సారు. అంతేకాదు ఉత్తమ్ సారు ఫోను కూడా అప్పట్లో ట్యాపింగ్ చేసిర్రాట. ట్యాపింగ్ వెనక ఎవ్వళ్ళున్నా ఇడిచిపెట్టరాట. ఇంకో దిక్కు ఎక్కడ మీటింగు పెట్టినా సర్కారు వాళ్ళ మీద చిన్న సన్నగా దుమ్మెత్తి పోస్తలేరు కారు పార్టీ వాళ్ళు. నల్గొండల మీటింగ్ అయిన మాజీ మంత్రి కేటీఆర్ సారు రుణమాఫీ వచ్చిన వాళ్ళే చెయ్యి పార్టీకి ఓటేయిర్రి అన్నట్టు మాట్లాడిండు.
మోసపోయిన వాళ్ళు మోసపోయిన వాళ్ళు మా కోటేయండి, నిజంగా రుణమాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్ కోటేసుకోండి. ఏం ముఖం పెట్టుకుని అడుగుతారండి కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు? రుణమాఫీ చేయలేదు, కనీసం రైతు బంధు ఇయ్యలేదు. మనం పది రోజుల్లో ఇచ్చేది ఏడు వేల ఆరు వందల కోట్లు. పది రోజుల్లో టకా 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 వచ్చేది, టింగు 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 అని ఫోన్లు మోగేది. పది రోజుల్లో కడుపులో చల్ల కదలకుండా రైతు బంధు ఖాతాల్లో పడేది డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో. ఇవాళ నూట పది రోజులు అయింది, పడ్డదా రైతు బంధు? వచ్చిందా? రాలేదు.
గిట్ల సందు దొరికితే చాలు ఒగళ్ళ మీద ఒగళ్ళు చింపి చింపి పోసుకుంటున్నారు. వాళ్ళు చేయబట్టే గిట్ల అయిందని వీళ్ళంటే, వీళ్ళు చేయబట్టే అద్రగణం అవుతుందని వాళ్ళు అంటారు. కొత్తోళ్ళు పాతోళ్లకు నడుమ ప్రాజెక్టుల కానుంచి పంటల దాకా, కరెంటు కానుంచి నీళ్ల దాకా లడాయి గట్టిగా నడుస్తాంది. మరిగా ఎంపీ ఎలక్షన్లల్లా పబ్లిక్ ఏం చేస్తారో చూడాలి.
ముందుగల షెక్కింగ్లు అని అనుకుంటే ఇంటికి పోతారు. గంట రెండు గంటలు అటు ఇటు సగబెట్టి అరెస్ట్ చేస్తామంటారు. లొల్లి లోటారం ఎంత చేసినా వినకుండా బండెక్కిచ్చి ఈడీ ఆఫీస్కు తోలుకుపోతారు. ఆటెంక వారం దినాలు ఈడీ ఆఫీసుల్లే ఉంచుతారు. ఆఖరికి మాట ఇంటలేరు, లోపటెయ్యుర్రి అని అంటే కోర్టు సార్లు అట్లయితే అట్లనే కానియ్యుర్రి అని అంటారు. ఈడీ ఆఫీసర్ల వ్యవహారం ఎట్లుంటదో చూసి చూసి అందరికీ అర్థమైపోయింది అన్నట్టు ఇగో కేజ్రీవాల్ కూడా కవితక్క ఉన్న జైలుకే తోలిచ్చిర్రు.
చిప్పకూడు తింటున్న జైలు చిలుక సుకేష్ చంద్రశేఖర్ చెప్పినట్టే అవుతున్నది కదా. ఒగళ్ళు అనుకోగళ్ళు తిహార్ జైలుకు పోతూనే ఉన్నారు. మొన్న కవితక్కను తోలకపోయినరు. ఇగిప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ను కూడా లోపటేయిర్రు అని తిహార్ జైలుకు పంపించిర్రు. మందు సీసాల కేసుల ఇరకబడి కరెక్ట్ ఎలక్షన్ల టైంలో పర్షాన్ అయిండు ఢిల్లీ ముఖ్యమంత్రి. ఇక వారం దినాలు ఈడీ ఆఫీసులో ఊసబెట్టి దినం ఆరేడు గంటలు ఇచ్చులు కచ్చకాయలన్నీ అడిగినరట ఆఫీసర్లు. కానీ ఏం అడిగినా ఎంత అడిగినా నాకేం తెలియదు అన్నట్టే చెప్పిండట కేజ్రీ సారు. అందుకే తిహార్ జైలుకు పంపిస్తేనన్నా ఏమన్నా తెలుస్తది కావచ్చు అని కోర్టు సార్లకు చెప్పిర్రట ఈడీ ఆఫీసర్లు. అట్లా ఇక పదిహేను దినాలు తిహార్ జైల్లో ఉండాలని తీర్పిచ్చిర్రు. ఇక కోర్టులకు పోయే ముందు ఏమన్నాడో చూడర్రి కేజ్రీవాల్.
अरविंद जी, पूरा इंडिया गठबंधन कल आपके लिए जुटा रामलीला मैदान, क्या कहेंगे?
मंत्री जी जो ये कर रहे हैं ये देश के लिए अच्छा नहीं है।
ఇగిదిట్లుంటే జైలుకు పోత పోత మందులు పుస్తకాలు తీసుకుపోనికే పర్మిషన్లు అడిగిండట ఢిల్లీ ముఖ్యమంత్రి. భగవద్గీత, రామాయణం, రాజకీయాల మీద రాసిన ఇంకో బుక్కు, మొత్తం మూడు బుక్కులు తీసుకుపోయి జైల్లో ఊకొని చదువుకుంటా అని అడిగిండట. ఇంకో దిక్కు ఇన్నోతులు ఈడీ ఆఫీసులో ఊకొని ఢిల్లీని పాలిచ్చిన కేజ్రీవాల్ ఇగిప్పుడు తీహార్ జైలుకేంచి ప్రజలను పాలిస్తాడట. బయటున్న మంత్రులకు ఆర్డర్లు వేస్తాడట. ఇంకో దిక్కు కవితక్క బెయిలు మీద విచారణ చేసిన కోర్టు సార్లు నాలుగో తారీఖు నాడు మాట ముచ్చట చేస్తాము అన్నారట. బెయిల్ ఇయ్యొద్దంటే ఇయ్యొద్దన్నారట ఈడీ ఆఫీసర్లు. ఎఫ్ఐఆర్ కాగితంలో పేరే లేదు, ఎందుకు అరెస్ట్ చేసిర్రు, బెయిల్ ఇయ్యాలి అన్నట్టు వాదిచ్చిర్రట కవితక్క దిక్కు లాయర్లు. ఇక ఇంటి తిండి, పుస్తకాలు, జపం చేసుకోనికే పూసల దండ, బూట్లు కావాలని అడిగితే కవితక్కకు పర్మిషన్లు ఇచ్చిర్రట. అంత చూస్తుంటే మందు సీసాల పంచాది ఇప్పట్ల తస్ప చేసేటట్టు లేరు అనుకుంటారు పబ్లిక్.
మంచో చెడో కష్టమో నష్టమో మనిషికి మనిషి ఎదురుపడి ఎట్లున్నారు ఏంది కథ అని అరుసుకుంటేనే అవతలోళ్లకు జర్ర మనసు నెమ్మలమైతది. ఏనో ఆకాశంలో నిలబడి ముచ్చట చెప్తా గొంతు షించుకొని ఒర్రుతా అనంటే ఉత్తగొడ్డుకు ఒర్రుడెక్కువ అన్నట్టే అవుతుంది. అట్లా కావద్దనే అందరి కష్టాలు కళ్ళతో చూసి తెలుసుకోవాలనే సీఎం జగన్ సారు ఊరూరు తిరుగుతున్నాడు. పబ్లిక్ నడుమ కూర్చొని ముచ్చట్లాడుతున్నాడు, అందరికీ భరోసా ఇస్తున్నాడు. సీఎం జగన్ సారు ఎక్కడికి పోయినా పబ్లిక్ అంతా రోడ్ల మీదకి వచ్చి సంబురంగా అరుసుకుంటారు. అగజూడురి సారు కూడా జనం కనిపించిర్రంటే చాలు షిటుక్కున బస్సు దిగుతున్నాడు. కదిరి నియోజకవర్గంలో తిరుగుతుంటే పబ్లిక్ గుంపులు కూడి బస్సుకు ఎదురుగా పోయిర్రు. పొక్లైన్ల మీదకెళ్లి పూలు జల్లిర్రు. వాళ్ళ ప్రేమ చూసి సీఎం సారు కిందికి దిగి అందరినీ పేరు పేరున పలకరించిండు. బాటెంట పోయేటోళ్ళు కూడా బస్సులకెళ్ళి చేతులు ఊపుకుంటా సార్ను పలకరిచ్చిర్రు. మనమన్ లెక్క ముసలమ్మల ఆపతి సాపతి అడిగి తెలుసుకున్నాడు. ఏం ఫికర్ చేయకుర్రి అన్నట్టు భరోసా ఇచ్చిండు. బస్సు మెట్ల మీదనే కూసోని సెల్ఫీ ఫోటోలు దిగిండు. చిన్న పొల్లగాండ్లని ఎత్తుకొని మురిపెం చేసిండు. అంతేకాదు రోడ్డు మీద కూసోనే పబ్లిక్ కు కష్టాలేంటివో అడిగి తెలుసుకున్నాడు. అర్జీలు తీసుకున్నాడు. బడికి పోయే పిల్లలను మంచిగా చదువుకోవాలి బేటా అన్నట్టు చెప్పిండు. ఎంతమంది వచ్చినా ఎవ్వలను నారాజు చేస్తలేడు సారు. ప్రతి ఒక్కరిని పలకరించుకుంటా బాట సాగుతున్నాడు. ఎక్కడికి పోయినా ఏ ఊరు మీదకెళ్ళి పోయినా సీఎం సార్కు పబ్లిక్ ఘనంగా స్వాగతం పలుకుతుర్రు. గజమాలలు వేస్తుర్రు, మస్తు పాయరం చూపిస్తున్నారు. జగన్ సార్ బస్సు యాత్ర భలే జోరుగా నడుస్తున్నది. అవ్వోటి ఇవ్వోటి ఉత్త పుణ్యానికే ఇచ్చి పబ్లిక్ ను సోమరిపోతులను చేస్తుర్రు అని లీడర్లను తిడుతుంటారు కొంతమంది. అట్లనే పైసలు తీసుకొని ఓట్లేస్తుర్రని పబ్లిక్ మీద గరమైతుంటారు ఈగింతమంది. లీడర్లను పబ్లిక్కే చెడగొడుతుర్రని కొంతమంది, కాదు కాదు పబ్లిక్కే లీడర్లను చెడగొడుతుర్రని ఈగింతమంది. తీరొక్క తీర్ల ముచ్చట్లు చెప్తుంటారు. అందులో ఇగో గీసార్ ముచ్చట్లు చూడుర్రి ఎట్లున్నాయో.
సినిమాల హీరో సుమన్ సారు ఇక రాజకీయాలలోకి వస్తుండు రాజకీయాలలోకి వస్తుండు అని పబ్లిక్ అనుకుంటున్న ముచ్చట్ల ఆయన కడుపులున్న గుట్టేందో బయట పెట్టిండు సారు. అగో అయితేనే రాజకీయాలలోకి ఎప్పుడు వస్తున్నారు సారు అని అడిగితే,
ఎందుకు రావాలి రాజకీయానికి చెప్పండి? ఏం బెనిఫిట్ చెప్పండి? నేను రాజకీయం వస్తాను, ఏం బెనిఫిట్ నాకు చెప్పండి? మీరు అడిగారు ఒక ప్రశ్న, నేను జవాబు ఇచ్చాను. రాజకీయానికి ఎందుకు రావట్లేదు, వచ్చి నేను ఏం బెనిఫిట్ నాకు, ఏం ఏం చేయమంటారు చెప్పండి.
ఎందుకు రావాలి రాజకీయాలలోకి వస్తే నాకేం బాధ్యత ఉంటది అన్నట్టే గుడ్లు మిక్కరిచ్చి ముచ్చట్లు చెప్పిండు. అంతేకాదు మీరు ఏపీ రాజకీయాలలోకి వస్తున్నారు అనుకుంటున్నారు కదా సారు, అందుకే అడిగినావు అని అంటే,
ఏపీ నాకెందుకు, నేను ఉండేది తెలంగాణ కదా.
అంటే తెలంగాణ రాజకీయం చేస్తారా ఏంది? సరే తీయి కదంతా మాకెందుకు గాని ఇప్పుడు ఓట్లు దగ్గర పడుతున్నాయి కదా సారు, మరి ఏపీలో ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుందో అదన్నా చెప్పరాదు జరా.
మీకు ఏ నాయకుడు మీకు ఇష్టం ఉందో, మీకు ఏ పార్టీ సిద్ధాంతాలు మీకు ఇష్టం ఉందో, మీకు ఎవరు మీకు కష్టపడి మీకు మీతో పాటు ఉంటున్నారో, ఎవరు పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి హాస్పిటల్కి వస్తున్నారో, సర్పంచ్ నుంచి ఎంపీ వరకు, మినిస్టర్ వరకు మీరు వాళ్ళని గెలిపించండి.
అంటే ఇబ్బందులున్నప్పుడు ఆసరయ్యేటోళ్ళను చూసి గెలిపించుకోరి అంటారు, అంతేనా?
సాయం చేసిన వాళ్ళు జీవితంలో సాయం చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. ఇంకొక విషయం, ఎన్ని అయిన తర్వాత రాజకీయ నాయకులు దొంగనా కొడుకులు, కరప్షన్ అని తిడతారు. వాళ్ళు ఎవరు కరప్షన్ చేసింది? మీరే. ఆ డబ్బులు ఇస్తే మీరు తీసుకుంటారు, అన్ని పార్టీని తీసేసుకొని తర్వాత మీకు ఇష్టమైన పార్టీ వేస్తారు. అన్యాయం అది.
మంచి ముచ్చటే మంచి ముచ్చటే చెప్పిండు సారు. జీవితంలో సాయం చేసిన వాళ్ళని ఎప్పుడు మరవద్దు అనుకొచ్చిండు సుమన్ సారు. అంతేకాదు, వచ్చే ఓట్లలో మీరు ఎవరికి ఓటేస్తారు సారు అని అడిగితే,
నేను సెక్యులరిజం ఫాలో అవుతున్నాను. సెక్యులరిజం అన్న ఒక రిలీజనే ఇక్కడ ఇండియాలో ఉండాలి. ఆ విధంగా ఏ మనిషి అంటే నిజంగా ఆ సబ్జెక్టుకి బాగా ఉన్నారో వాళ్ళకి నేను ఓటు వేస్తాను. మీరు కూడా అలాగే ఓటు వేయండి.
అది ఇన్నరా, నా ఓటుని నేను ఎవ్వరికి అమ్ముకోను, మనకు ఆపతికి సాపతికి ఆసరయ్యేటి నాయకునికి ఓటేస్తా అన్నట్టే చెప్పుకొచ్చిండు. అంతేకాదు, ఐదేండ్లు మంచిగా ఉండాలంటే ఆలోచించి ఓట్లు వేయాలని అనుకొచ్చిండు. ఇగో ఇట్టావో కార్యం మీద ఒంగోలుకు పోయిన కాడ సినిమాల హీరో సుమన్ సారును రాజకీయాల ముచ్చట అడిగితే ఇగో ఇటువంటి ముచ్చట్లు చెప్పుకొచ్చిండు. సారుకు రాజకీయాలతోని ఉపయోగం లేదు అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. అట్ట చెప్పుకుంటా చెప్పుకుంటూనే లీడర్లను అవినీతి పరుల్ని చేసింది పబ్లిక్కే అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. ఏదైతే గాని ఇన్నొద్దుల సంధి సారు రాజకీయాలలోకి వస్తాడు అనుకుంటా ఈయనబడ్డ ముచ్చట్లకు ఆఖరికి ఓ ముగింపు దొరికింది అనుకుంటున్నారట సార్ అభిమానులు.
ఉత్తప్పుడు మాటలతోనే సరిపెడుతుంటారు గాని ఎన్నికల యాళ్ళలా చేతులు కూడా గట్టిగా చూపిస్తుంటాయి పార్టీలు. పాత లొల్లులు, పాత పంచాదులు అన్ని బయటికి తీస్తుంటారు లీడర్లు. వెనకటి ముచ్చట్లన్నీ తీసి ఎత్తెత్తి పోసుకుంటుంటారు. అట్లనే ఇక ఇప్పుడు తమిళనాడు రాష్ట్రంలో ఎప్పటి నుంచో నడుస్తున్న ఓ పాత పంచాదిని ముంగటేసుకొని పొట్టు పొట్టు కిరికిరి పెట్టుకుంటున్నాయి పార్టీలు. పంచాది పుణ్యాన అన్నో ఇన్నో ఓట్లు పడకపోతాయా అన్నట్టు చేస్తున్నాయి. మరి ఇక పంచాది ఏందో మీరు కూడా ఒకసారి చూడుర్రి.
ఆడిపోసుకొని ఇంకా కొత్త ముచ్చట్లు ఏం లేనప్పుడు పాత ముచ్చట్లనే తిప్పి తిప్పి పబ్లిక్ కు యాది చేస్తుంటారు లీడర్ సాబులు. గిట్లనే ఇప్పుడు తమిళనాడులో ఎప్పుడో ఏండ్ల కింద అయిన ముచ్చటను బయటికి తీసి అగ్గిరాజేస్తున్నారు లీడర్లు. ఏంటిదయ్యా గా ముచ్చట అని అంటే మన దేశానికి శ్రీలంక దేశానికి నడుమ కచ్చా తీవు అనే ద్వీపం ఉన్నదట. వెనకట ఆజాది వచ్చినప్పుడు గా జాగా మన దేశం కిందికే ఉండేనట. కానీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అప్పటి చెయ్యి పార్టీ సర్కారోళ్ళు శ్రీలంక దేశపోళ్ళు అడిగితే తీసుకండ్రి, దాంతో వచ్చేది లేదు పోయేది లేదు అన్నట్టు ఉత్తగానే ఇచ్చేసిర్రట. ఆగో అక్కడనే వచ్చిందట పెద్ద పంచాది. చూడనికే చిన్నగానే ఉంటది గాని గా కచ్చా తీవు అనే ద్వీపం చుట్టే చేపలు పెద్దిని దొరుకుతాయట.
అందుకే మనోళ్ళు రామేశ్వరంకి వెళ్ళి పడవలు కట్టుకొని చేపలు పట్టనికే పోతుంటారట. అట్లా అట్లా పోయి ఒక్కోసారి శ్రీలంక ఆఫీసర్లకు పట్టు పడుతుంటారు అన్నట్టు. మన జాగను మన చేతులకెళ్ళి తీసుకొని మనోళ్ళనే ఇప్పుడు రాణిస్తలేరు అన్నట్టు. అట్లా ఇరవై ఏండ్ల సంధి ఏం తక్కువ ఆరు వేల మందికి ఎక్కువనే మనోళ్ళను శ్రీలంకోళ్ళు పట్టుకపోయి లోపటేసిర్రట. చేపలు పట్టుకొని ఇంకే పోతే పడవలతోని ఎంటబడి తరుముతున్నారట. ఇక గిదే ముచ్చట మీద అగ్గి రాజేసిండ్రు పువ్వు పార్టీ వాళ్ళు. అప్పట్లో చెయ్యి పార్టీ వాళ్ళు ఇప్పుడు తమిళనాడులో అధికారంలో ఉన్న డిఎంకే పార్టీ వాళ్ళు చేయబట్టే కచ్చాతీయు శ్రీలంక వాళ్ళ చేతులకు పోయిందని, వాళ్ళు చేయబట్టే మన గంగపుత్రులు శ్రీలంక వాళ్ళ చేతుల బందీలు అవుతున్నారని పువ్వు పార్టీ వాళ్ళు పొట్టు పొట్టు ప్రచారం చేస్తారు. ఎప్పుడో ఇరవై ఏండ్ల కింద అయిన ముచ్చటను మళ్ళా బయటికి తీసి మాట పెడుతున్నారు. ఇంకో దిక్కు అప్పట్లో ఇస్తే ఇచ్చిర్రేమో, మరి ఇక మీరు ఇప్పుడు మళ్ళా మన జాగను మన దేశం కిందికి తీసుకురాండ్రి అన్నట్టు మాట్లాడుతున్నారట చెయ్యి పార్టీ వాళ్ళు. లొల్లి ఇంకెంత దూరం పోతుందో ఏమైతుందో గాని ఈ లొల్లి చేయబట్టి పార్టీలకు ఏ పార్టీ కలిసి వస్తుందో చూడాలి.
పంటలకు నీళ్లు లేక రైతులు నానా తిప్పలు పడుతుర్రు. ఒక్క తడి తగిల్లా బాగుండు, చేతికొచ్చే పంటలకు జీవిగంజి పోసినట్టు అని రైతులు అంటుంటే పెద్ద పెద్ద షెర్లల్లా నీళ్లు లేవు, షెర్లన్నీ ఎండిపోయినాయి అని అధికారులు అంటుర్రు. జర్రన్ని అయినా నీళ్లున్నాయి అని అనుకుంటుంటే ఇప్పుడు ఇగో ఇట్లా కట్టలు తెగి కళ్ళ ముంగట్నే ఉత్తగా కాలువల పొంటి పోతున్నాయి. చూడుర్రు మీరే.
పాడి పంటల కాసరైతే అనుకున్న నీళ్లు కట్ట కిందున్న ఊరి పబ్లిక్ పానాలు మింగే కాడికి తయారైనాయి. నిజాం సాగర్ కట్ట తెగి కట్ట కిందున్న ఊరు నిండుగుండ లెక్కనే అయింది. నిజామాబాద్ జిల్లాలున్న ఆర్మూరు మండలానికి ఆనుకోనున్న నిజాం సాగర్ ఆనకట్ట తెగి అక్కడి పబ్లిక్ ను ఆగమాగం పట్టిస్తున్నది. అట్ట ఒకటి కాదు రెండు కాదు ఊరు ఊరంతా చెరువు లెక్కనే తయారైంది. ఊళ్ళో ఉన్న ఇండ్లన్నీ నిండుగుండలైనాయి. అగ చూడూరి కుండబోత వానలకు కాలువలు బారినట్టే బజార్ల పొంటి ఎట్ట నీళ్లు బారుతున్నాయో. అగ చూడూరి ఇంటి ముంగట గేట్లు తెరుచుకొని ఇండ్లలకు నీళ్లు ఎట్ట పోతున్నాయో. ఊరు నిండా నడుములోతు నీళ్లు చేరినాయి. ఇంట్లో సామాన్లన్నీ నీళ్ళల్లో మునిగిపోయినాయి.
నైట్ పూట ఎవరు ఉండరని చెప్పి ఎక్కువ ఇడిచారు. ఆ ఎక్కువ ఇడిచే వరకు ఆ కట్ట అనేది కొద్ది కొద్ది కొద్దిగా తెగి మొత్తం ఇళ్ళలోకి వచ్చేసినాయి.
ఉరుగులు పరుగులు ఎత్తంగా కూడా మంది వేరే వాళ్ళు వచ్చి ఆ- ఆ పాటికి ఎవరు ఇవ్వలేరు సార్. మేమే ఇక ఎట్లా పోవాలో ఎట్లా పోవాలో అని ఏడ్చుకుంటుండేసరికి వేరే వాళ్ళు వచ్చి ఇగ్గిండ్రు మమ్మల్ని నీళ్ళకించి.
ఇంట్లో కొంతమంది డెలివరీ పేషెంట్లు, డెలివరీ వాళ్ళు ఉండే, చిన్న చిన్న పిల్లలు ఉండే, వాళ్ళు భయానికి దూలం అందరూ ఇదై ప్రాబ్లం అయ్యి కొంతమంది బయటకు వెళ్ళిపోయిన ప్ర- ప్రాణ భయంతో బయటకు అయితే బతికిరు. కానీ సామాను మొత్తం అయితే ఆ, ఏది పనికి రాకుండా అయిపోయింది.
ఇగో అందరు చెప్పేది ఇదే మాట. ఏడెనిమిది ఏళ్ల కిందట కట్టకు మరమ్మతులు చేసిరాట. ఇంతవరకు దాన్ని గాన్యోళ్ళు లేరాట, తొంగి చూసినోళ్ళు లేరాట. చిన్న చిన్న పొల్లగాన్లు ఉన్నారు, బాలెంతలు ఉన్నారు, ముసలోళ్ళు ముడుగోళ్ళు ఉన్నారు. గీ కట్ట దిగుడుతోని కన్న తిప్పలైతుంది అనుకుంటా గూడెల్లా పోసుకుంటున్నారు గా ఊరి పబ్లిక్. కానీ ఇంత అయినాక కూడా ఒక్కలంటే ఒక్కరు కూడా అధికారులు అంతింతని చెప్పుకునేటి నాయకులు ఎవ్వరు అటుకెళ్ళ కూడా తొంగి చూడలేదు అంటున్నారు అక్కడి పబ్లిక్. ఇక ఇటనే నీళ్ళు వచ్చినాయంటే ఉండే శక్యం లేదనుకుంటా ఊరోళ్ళే కొక్కిలేండ్లతోని తెగిన కట్టను బూడిసే ఈగలం చేస్తున్నారు. మరి చూడాలే దీని మీద సర్కారోళ్ళు ఎటువంటి మరమ్మతులు చేస్తారు, నీళ్ళల్లో మునిగి నష్టపోయిన వాళ్ళని ఎట్టా ఆదుకుంటారు అనేది రేపు రేపు.
ఎండాకాలంలో ఎండలు, వానాకాలంలో వానలు, చలికాలంలో చలి పెడుతుంటది. కానీ గీ నడుమ కాలాలతోనేం పనిలేదు. వానాకాలంలో ఎండలు కొడుతున్నాయి, ఎండాకాలంలో వానలు కొడుతున్నాయి. అగో అట్లనే ఇప్పుడు తుఫాన్తోని పబ్లిక్ చెప్పరాని తిప్పలు పడుతుర్రు. గా ముచ్చటేందో అరుచుకొని వద్దాం పార్రి.
మన దిక్కేమో ఎండలు ఏగిచ్చి కొడుతుంటే అటు పశ్చిమ బెంగాల్కి వెళ్ళబోతే తుమ్మితే తుఫాన్ వెళ్ళేస్తుంది. ఈ నడుమొచ్చిన తుఫానుకు పశ్చిమ బెంగాల్లున్న జల్పైగురి ఏరియాల కరువుకే కరువు వచ్చినట్టు అయింది. ఈ తుఫాను జయంగా పశ్చిమ బెంగాల్ అంతా నిండుగుండల మల్ల నీళ్లు పోసినట్టే అయింది. ఓ రోకు తుఫాను, ఇంకో రోకు వానలు, వడగండ్లు. ఇట్ట గీ తుఫాను జయంగా ఊళ్ళకు ఊళ్ళే మునిగినాయి. ఏం తక్కువ వంద మంది కంటే ఎక్కువనే పబ్లిక్ దెబ్బలు తగిలి దవాఖాన్ల పాలయ్యిర్రు. ఓ ఐదు ఆరుగురి దనక జీవిడిసిరాట. ఇవన్నీ అధికారులు చెప్పిన లెక్కలే, ఇంకా లెక్కలు బయటికి రాని కూడా ఉన్నాయంటున్నారు. బజార్లన్నీ చెరువులైనాయి, కరెంటు స్తంభాలు కూలినాయి, తీగలన్నీ దిగి రోడ్ల మీద అడ్డంగా పడ్డాయి, చెట్లు చేమలు కూలినాయి, గాలి దుమ్ము దుమారానికి ఇండ్ల మీద పైకప్పులు ఎగిరిపోయినాయి. ఇండ్లల్లున్న సామాను సట్రా అన్ని రోట్లేసిన బియ్యం శిల్లం కొల్లం అన్నట్టే అయినాయి. చెట్లు కూలి బండ్లు ఆటోలు తుక్కు తుక్కు అయినాయి. తుఫాను గాలికి చెట్లు చేమలు జెండాలు ఊగినట్టే ఊగుతున్నాయి. ఇది చాలదన్నట్టు మీదికేంచి ఇంకా వడగండ్ల వానోటి మోపైంది అక్కడి పబ్లిక్ పానాలకు. ఇటు త్రిపురలో కూడా గట్టిగానే దుమారం లేచింది. తుఫాన్ తాకిడికి పబ్లిక్ అతలం కుతలం అవుతున్నారు. ఇగిట్టగి తుఫాన్ దాటికి పబ్లిక్ ఎటువంటి తిప్పలు పడుతుర్రు, వాళ్ళ తిప్పలు ఎట్టుందో అరుచుకొని వద్దామని అక్కడి సీఎం మమతా బెనర్జీ మేడం పోయి అంతా అరుచుకొని వచ్చింది. కానీ చూడుర్రి ఎట్టయిందో మాపుకు మాపే, నీళ్లకు నిప్పులకు ఎడబాసి దిక్కుమొక్కు లేకుండా అక్కడి పబ్లిక్. మరి చూడాలి అక్కడి పబ్లిక్ గీ వరదల తిప్పల ఎన్నడు తప్పదో ఏందో అని ఎడిదిగా.
ఏ ఇంట్లోనైనా పిల్లో పిల్లగాడో పుడితే బారసాల చేస్తారు, ఏడాది అయితే పుట్టినరోజు కూడా చేస్తారు. ఇక అట్లా ఇంట్లో జరిగే శుభకార్యానికి చుట్టాలను పక్కాలను ఇంటి పక్కెమ్మటోళ్ళను కూడా పిలిచి షేగడిగిస్తుంటారు. అయితే ఈ నడుమ మనుషులకే కాదు మూగ జీవాల మీద పాయరం ఎక్కువయ్యి వాటికి కూడా బర్త్డేలు బారసాలు చేస్తుర్రు. కొంతమంది దావత్ గట్టిగానే చేస్తుర్రు. ఇక చూడుర్రి, ఇక్కడ ఓ జీవానికి పుట్టినరోజు పండుగ ధూమ్ ధామ్ చేసిర్రు. హగ్గ బర్త్డే కార్యం అని చెప్పి గుడి కాడికి తోలుకొచ్చిర్రు ఏంది అని అనుకుంటుర్రా? జర్ర సైసుర్రి కేక్ వస్తది. హగ చూడుర్రి ఎట్లున్నదో. గదేంది కేక్ మీద ఆవు బొమ్మ ఉందని పరిశాన్ అవుతుర్రా? మేం చెప్పిన పుట్టిన దినం అగో ఆవు దూడదే మరి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలంలో ఉన్న గొరగనముడి అనే ఊళ్ళో ఉండే రామకృష్ణ అనే అన్నకు పశువులంటే మస్తు పాయరమట. అందులో ఆవులంటే ఇగింత ప్రేమనట. అట్లా అన్న ఇంట్లో పెంచుకుంటున్న ఆవులల్లా ఓ ఆవు ఏడాది కింద ఈనిందట. ఇక పుట్టిన లాగ దూడ పెరిగి పెద్దగయ్యి ఎదిగేటాళ్లకు సంబురంగా ఇంట్లో పొరగాండ్లకు చేసినట్లే పుట్టినరోజు పండుగ చేసిండు. ఆవుకు తానంగిన ఏపిచ్చి మెడల పూలదండ కుంకుమ పసుపు బొట్లు పెట్టి తయారు చేసిర్రు. చుట్టాలు ఇంటి పక్క పొంటి ఉండేటోళ్లను అందరినీ పిలిచిండు. కేక్ గోపిచ్చిర్రు, మీదికెళ్లి బురుగు జల్లిర్రు. ఇక లేగకేం ఎరక గవర్ని ఇదెక్కడి కథరో అన్నట్టే బెదిరి బెదిరి చూసింది. అటెంక వచ్చినోళ్ళంతా కేల పండ్లు కేకు ముక్కను నపరింత లాగకు తినిపించి సల్లగా బతుకుమని నాలుగిత్తులు దాని నెత్తి మీద వేసిర్రు. లాగ తోని ఫోటోలు కూడా దిగిర్రు. వచ్చినోళ్లను ఉత్తగానే పంపకుండా కమ్మటి వంటలు వండిచ్చి అందరినీ షేగడిగిచ్చిండట అన్న. నోర్లేని జీవాల మీద పాయరం చూపించుడు గొప్ప ముచ్చటనే గాని గా అడ్డమైన కేక్ ముక్కలు తింటే నిన్నియాల మనుషులకే పడతలేదు, మరిగ మూగ జీవాల కంటే ఏంటికి తినిపించుడు? దాని బదులు ఇంత పచ్చగడ్డి పళ్ళు ఫలాలు తినిపించుడు నయం కదా అని అనుకుంటుర్రట గీ ముచ్చట చూసిన పబ్లిక్. సరేగా ఏమైతే ఏం గాని లాగదూడ పుట్టినరోజు దావత్ గట్టిగానే ఇచ్చిండు అన్న ప్రేమను తారీఫ్ చేయాల్సిందే, ఏమంటారు? అయ్యో నా మతిమండ, ఈ మధ్య మతి మరపు ఎక్కువైతున్నది నాకు నిజంగానే. అన్ని వార్తలు చెప్దాం అనుకుంటున్నా, కొన్ని మర్చిపోతున్నా. ఇక ఈ వార్త అయితే చూడుర్రు ఒకసారి.
ఆ చూసిండ్రాయిగా శరి సగం సంకల పాపం తవ్వ నాశనం దోస్తి ఖరాబీ సర్వేజనం సుఖినో భవంతు. చెప్పంగినకుంటే షడంగా చూస్తాం అన్నట్టే అయింది కొందరు సికింద్రాబాద్ లో బుల్లెట్ బండ్లు వేసుకొని బుర్ర బుర్ర తిరిగేటి యూత్ పోరల పరిస్థితి. గట్టా సప్పుడు చేసుకుంటా తిరిగేటి బండ్లను ఆపిర్రు, సైలెన్సర్లను బీకిర్రు, రోడ్ల మీద వర్షిర్రు, రోడ్డు రోలర్తో దొక్కిస్తున్నారు. అయితే గీయన్ని డుగ్గు డుగ్గు సప్పులు చేసుకుంటా చెవుల తూట్లు పడేటట్టు మోతలు మోగుకుంటా మోకరిల్లే బుల్లెట్ బండ్ల సైలెన్సర్లు. వద్దంటే ఈనరు, చెప్పితే చెవున పెట్టరన్నట్టు ఎవని ఆనందం అందేనాయే. ఇక ఇంత పనికొచ్చిర్రా అని చూసి చూసి డుగ్గు డుగ్గు సప్పుడు చేసుకుంటా పోయేటి బుల్లెట్ బండ్లను దొరకబట్టిర్రు. దొరికింది దొరికినట్టే సైలెన్సర్లను సైలెంట్ గా బీకి నడి రోడ్డు మీద పరిచి వైలెంట్ గా రోడ్డు రోలర్తో దొక్కిచ్చిర్రు సికింద్రాబాద్ ట్రాఫిక్ పోలీసోళ్ళు. ఇక ఇది ట్రైలర్ ఏనాట, ఇంకా కూడా ఇటనే చేసిరా అంటే తొందరలోనే ఫుల్ సినిమా చూపిస్తామని చెప్పుకొచ్చిండు పోలీస్ పెద్ద సారు.
మోటార్ సైకిల్స్కి సైలెన్సర్స్ మాడిఫై చేసి వాటిని రేసింగ్స్కి వాడడము, తర్వాత ఎక్కువ సౌండ్ వచ్చే విధంగా వాటిని ఉపయోగించడము, ఇవన్నీ చేస్తున్నారు. ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్గా మారుతుంది కాబట్టి మిగతా వారికి ప్రమాదానికి గురియ్యే విధంగా కానీ, లేదా పక్క వ్యక్తి సడన్గా ఆ సౌండ్కి డిస్టర్బ్ అయ్యి ప్రమాదం జరిగే అవకాశం కానీ కల్పిస్తే వారిపై చట్టప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.
అది ఇన్నారు కదా, ఇంకో పారి కూడా ఇట్టనే సైలెన్సర్ల సప్పుడు చేసుకుంటా రోడ్డు ఎక్కితిరా అంటే ఈ పాలి సైలెన్సర్ల మీదికి రోడ్డు రోలర్ ఎక్కుడు కాదు, మిమ్మల్ని లోకల్ బండలు ఎక్కిస్తాం అన్నట్టే గరమైండు సారు. ఇక మరి ఇన్నొద్దులు బుర్ర బుర్ర సప్పుడు చేసిన సైలెన్సర్లకు గొంతు బీకినంత పనైనా కావచ్చు రోడ్డు రోలర్ కింద పడుతోని. ఇట్టా ఏం తక్కువ పదిహేను వందల బండ్లకు మీదనే సైలెన్సర్లు బీకి పొట్టు పొట్టు దొక్కిచ్చిరాట. ఇవన్నీ నెల్లాళ్ళ సంధి నెత్తికి షిప్పలు పెట్టుకోకుండా బండ్లు వేసుకొని పోయేటోళ్ళని, రాంగ్ రూట్ల బండ్లు తోలేటోళ్లను, ఉర్లటిగా ఉరికేటోళ్లను, సిగ్నల్ జంపింగ్ చేసేటోళ్లను, నో పార్కింగ్ కాడ పెట్టిన బండ్లను, పబ్లిక్ కు ఇబ్బందులు అయ్యేటట్టు బండ్లు తోలేటోళ్లను పట్టుకున్నారట, కేసులు రాసిరాట. ఇక బండ్లల్లో డుగ్గు డుగ్గు సప్పుడు వచ్చేటి బండ్లకున్న సైలెన్సర్లను ఊడబీకి ఇగో ఇట దొక్కిచ్చిరాట. ఇక ఇప్పుడు గీ ముచ్చటలకైనాక ఇటువంటి సప్పులు చేసుకుంటా బండ్లు వేసుకొని తిరిగేటోళ్ళు అందరిని పట్టుకొని ఇన్ని తలవాలు పోయి సార్లు అంటున్నారు సైలెన్సర్ల సప్పుడుకు చెవుల గూబలు పగిలిన పబ్లిక్. కానీ ఇట్ట కండ్ల ముంగటనే సైలెన్సర్లు పగలగొట్టేటాళ్లకు గుండెలు పగిలినంత పనైనా కావచ్చు పోన్రి పాపం బుల్లెట్ బండ్లు వేసుకొని తిరిగేటోళ్లకు.
చలో మరి ఇవన్నమాట ఇయాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.